మాజీ మంత్రి బీసీ నాయకులు జోగి రమేష్ పై దాడి అమానుషమని బీసీ యువసేన వర్కింగ్ ప్రెసిడెంట్ బూడిద శరత్ కుమార్ విమర్శించారు. సోమవారం రాజమహేంద్రంలోని జాగృతి బ్లడ్ బ్యాంక్ వద్ద ఏర్పాటు చేసిన పూలే విగ్రహం వద్ద ఆయనకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీలపై దాడులు ఎక్కువయ్యాయని అన్నారు. బీసీలను కూటమి ప్రభుత్వం ఓటు బ్యాంకుగా మాత్రమే ఉపయోగించుకుని వారిపై దాడులకు పాల్పడుతుందని అన్నారు. ఎన్నికల్లో బీసీలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదని పేర్కొన్నారు. కూటమి పాలనలో రెండు వేల ఇరవై నాలుగులో పిఠాపురంలో ఎస్సీలపై దాడులు జరిగాయని, రెండు వేల ఇరవై ఐదులో బీసీవై పార్టీ నాయకులు బోడి రామచంద్రరావు పర్యటన అడుగడుగునా అడ్డుకున్నారని అన్నారు. ప్రస్తుతం బీసీ నాయకులపై పోలీసుల ఎదుట దాడులు జరుగుతున్నా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతుందని, ఆంధ్రప్రదేశ్ మరో బీహార్ రాష్ట్రంలో తయారైందని విమర్శించారు. బీసీలకు న్యాయం జరగడం లేదని అన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు అక్రమాలపై ప్రశ్నించిన రాజమహేంద్రవరం మాజీ ఎంపీ మార్గాని భరత్రాంపై అక్రమంగా పదమూడు కేసులు కట్టారని అన్నారు. ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో జరిగిన నిరసనకు మద్దతు ఇచ్చినందుకు భరత్రాంపై మరో కేసు కట్టారని అన్నారు.
ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు, మా బీసీ సోదరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ ముఖ్య సమావేశం మన జ్యోతిరావు పూలే గారి దగ్గర పెట్టడం ముఖ్య విశేషం ఏంటంటే, బీసీలపై దాడి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీలు అడ్డం పెట్టుకొని ఓట్ బ్యాంకుని అయితే వాడుకుంటారు తప్ప ఎప్పుడు కూడా బీసీలకి ఇస్తానన్న పదవులు కానీ హామీలు కానీ నెరవేర్చేది ఎప్పుడు లేదు గత టీడీపీ ప్రభుత్వం నుంచి. అదేవిధంగా ఇప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్టయితే మన బీసీ సోదరుడు మన జోగి రమేష్ గారు మాజీ మినిస్టర్ అయ్యండి ఇంటిపై దాడి చేయడం చాలా తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి మరి ముఖ్యంగా నేను చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకుంటే ఈ కూటమి పాలన వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మన పిఠాపురంలో ఎస్సీలపై దాడి చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు బీసీవై పార్టీ బోడే రామచంద్రరావు గారిని ప్రశ్నించడానికి వెళ్తే అడుగు అడుగున కూడా ఒక బీసీ నేతనే పోలీసులతో అడ్డగట్టడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు చూసుకుంటే మన బీసీలపై పోలీసులు వ్యవస్థను చూస్తున్నా సరే అసలు ఏమీ పట్టించుకోవట్లేదు. చాలా అతి దారుణంగా ఉంది. ఇది రా రాక్షస పాలన అయితే మరి ముఖ్యంగా జరుగుతుంది. ఈ ఆంధ్రప్రదేశ్ మరో బీహార్ లాగా తయారైపోయిందని మరి ముఖ్యంగా చెప్పగలేదు. బీ ముఖ్యంగా చెప్పాలంటే కనుక బీసీలకి ఎటువంటి న్యాయం కానీ పదవులు కానీ గతంలో చూసుకుంటే మనకి పదవులు ఇచ్చిన ప్రభుత్వం ఉంది. ఇప్పుడైతే కనుక బీసీలకి పదవి ఇస్తాం ఇస్తాం అని చెప్పేసి అని ఏ ముఖ్యమైన కూటమి వాళ్ళకి కూడా బీసీ సోదరులకి ఎవరికి కూడా న్యాయం జరగదు, చాలా నిస్సాహంగా ఉన్నారని చెప్పి ఈ మరి ముఖ్యంగా చెప్పడం జరుగుతుంది. మరి ముఖ్యంగా రాజమండ్రి సిటీ మన ఎక్స్ ఎంపీ బీసీ నేత అయిన మార్గాని భరత్ గారిపై అయితే ప్రశ్నించడానికి వెళ్తే కనుక ఈ రోజు వరకు పదమూడు కేసులు పెట్టడం జరిగింది. నిన్న కాక మొన్న ఎస్ఎఫ్ఐకి మద్దతు ఇస్తే అది కూడా మరి ముఖ్యంగా చేసుకుని కేసు కట్టడం జరిగింది. ఈ రోజున ఎలాగ ఉందంటే ఒక బీసీ ప్రశ్నిస్తే కేసు కడుతున్నారు, ప్రశ్నిస్తే కేసు కడుతున్నారు. ఇదేం పరిపాలన అయ్యా బాబు? చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్యంగా బీసీలు అడ్డం పెట్టుకునే ఎన్టీ రామారావు గారు బీసీ పార్టీ అన్నారు. మీరు బీసీలు కాదు, మీరు బీసీ పార్టీ అని చెప్పి ఓటును ఎలక్షన్ ముందేమో కుల సంఘాలతో మీటింగ్ పెట్టుకుంటారు, ఇప్పుడేమో వేసి అసలు ఆ బీసీలు పట్టే పట్టించుకోరు. ఇక్కడ ఎలా జరుగుతుందంటే రావణ కష్టంగా జరుగుతుంది. ముఖ్యంగా మీరు ఇచ్చిన హామీలు అన్నీ నెరవేరిస్తే నెక్స్ట్ టైం మరి ముఖ్యంగా వస్తారు. అదే విధంగా ఇదే విధంగా జరిగితే కనుక ప్రతిసారి దాడి జరిగితే మాత్రం మీరు రెండు వేల ఇరవై తొమ్మిది జనాలే బుద్ధి చెప్తారు. బీసీలు త్వరలో అందరూ కలిపి మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. ఎస్సీ బీసీలు అందరూ మీకు కలుపుకొని కూడా త్వరలో రాజమండ్రిలో పెద్ద మీటింగ్ పెట్టి కానీ అందరిని కలుపుకొని వెళ్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.